దిశ పేపర్. ఇక మొట్టమొదటి వార్త చూడండి. గొంతు నులిమి హత్య, శరీరంపై 16 చోట్ల గాయాలు, ఊపిరితిత్తుల్లో రక్తస్రావం, శరీరం లోపల సైతం 9 చోట్ల గాయాలు, ప్రైవేట్ భాగాల్లోనూ గాయాలు. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పోస్ట్ మార్టం నివేదికలో వెల్లడి. లైంగిక వేధింపులకు సంబంధించిన ఆధారాలు సైతం వెలుగులోకి. నిందితుడు సంజయ్ రాయ్కి లై డిటెక్టర్ పరీక్ష, సిబిఐకి ఆ రాష్ట్ర హైకోర్టు పర్మిషన్. ఆమె డైరీలో చిరిగిన పేజీ ఉన్నదని మృతురాలి తండ్రి. దేశంలో గంటకు 4 అత్యాచారాలు, ఎన్సీఆర్బి సంచలన నివేదిక. హర్యానాలో వైద్య విద్యార్థినిపై లైంగిక దాడి. చూసిందా? ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. ఇంకా నిందితుడు అనబడిన వాడు, ఈ నిందితులు అనబడిన వాళ్ళు ఈ అత్యాచారానికి ఎందుకు ఒడిగట్టిండ్లు, ఆ సాక్ష్యాధారాలను మాయం చేయడానికి ఆ ప్రైవేట్ ఆసుపత్రి ఆ అత్యాచారం జరిగిన ప్రాంతాన్ని ఎందుకు కూలగొట్టింది, కూలగొట్టి మళ్ళీ ఎందుకు నిర్మించింది, మమతా బెనర్జీ ఎందుకు ఇంకా సైలెంట్గా ఉన్నది, మమతా బెనర్జీ చుట్టుపక్కల వ్యక్తులు ఆ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు అనేది కూడా ఒక ప్రచారంలో ఉన్నది. కాబట్టి ఈ అత్యాచారం అనేది నిర్భయ ఘటన లెక్కనే అనిపిస్తుంది. నిర్భయను ఎంత దారుణంగా ఢిల్లీ సిటీ బస్సులో రాడ్లు గుక్కి రాడ్లతో హింసించి 10 మంది వ్యక్తులు కలిసి అత్యంత పాశవికంగా నిర్భయాన్ని ఎంత భయంకరంగా అత్యాచారం చేసిందో ఆ స్థాయిలోనే ఈ డాక్టర్, ఈ ట్రైనీ డాక్టర్ అత్యాచారం కూడా జరిగినట్టు కనబడుతున్నది. అయితే దీన్ని భావోద్వేగాలకు పోయి ఇప్పటికిప్పుడు వాళ్ళని చంపమనడం కరెక్ట్ కాదు. కానీ అసలు ఇట్లాంటి నేరాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇంత నేర ప్రవృత్తి ఈ కొంతమంది వ్యక్తుల్లో ఎందుకు వస్తుంది అనేది ఖచ్చితంగా ఒక విచారణ జరగాలి. ఎంత తీవ్రమైన ఆలోచన వస్తే ఇంత దుర్మార్గానికి కూడా కడతారు. అసలు వాళ్ళ ఆలోచనలు ఏమై ఉంటాయి, అంత ఉన్మాదానికి ఎందుకు ఒడిగడతాను అనేది ఖచ్చితంగా విచారణ జరిగితే దాని ద్వారా మరిన్ని సంచలనమైన నిజాలు బయటకు వస్తాయి. అయితే అలాంటి నిజాలు బయటికి రాకముందే ఇప్పుడు సెన్సిటివ్ అయిపోయి భావోద్వేగంలోకి పోయి చంపండి చంపండి చంపండి, సావుకు సావే పరిష్కారం అవుతుందా? కాదు. అసలు ఇంత దుర్మార్గానికి బీజాలు ఎక్కడ పడుతున్నాయి, బీజాలు ఎందుకు పడుతున్నాయి, అవి తెలుసుకోవాలి కదా. అందుకే కదా న్యాయ వ్యవస్థ ఉన్నది, విచారణ జరిగేది కూడా అందుకే కదా. అది జరగకముందే చంపేయమంటాడు మన తెలివికల లీడర్ కేటీఆర్. జరగకముందే తెలంగాణ తరహాలో నలుగురిని షూట్ చేసి పడేర్రి అని చెప్తాను. అది మానవ హక్కుల ఉల్లంఘన కాదా?
కసబ్ లాంటి తీవ్రవాదికే మనం అవకాశం ఇచ్చినాం కదా. మరి ఇక్కడ ఉన్న ఈ నిందితులు కూడా వాళ్ళే నిందితులా, వాళ్ళ వెనక ఇంకా పెద్ద తలకాయలు ఉన్నాయా? అవి బయటపడాలి కదా. అవి బయటపడక ముందే కథం న్యాయ వ్యవస్థ నువ్వే చేతిలోకి తీసుకొని నువ్వే షూట్ ఆర్డర్స్ ఇచ్చి నువ్వే చంపమంటున్నావా? ఒకవేళ ఈ అత్యాచారంలో ఇప్పటి వరకు నిందితుడిగా భావించబడుతున్న సంజయ్ రాయ్ వాడు నిందితుడు కాదు, వాడిని ఎన్నుకున్నారు అసలు నిందితులు అని తెలిస్తే ఇప్పుడు ఈ అబ్బాయిని చంపితే అది పాపం కాదా? న్యాయ వ్యవస్థకు అది చెడ్డ పేరు కాదా? కాబట్టి ట్రైనీ డాక్టర్ని ఇట్లా హింసించి భయంకరంగా చంపడం అనేది 100% తప్పు. కాకపోతే దీని వెనుక ఉన్న సంచలన నిజాలు బయటికి రావాలి. ఆ రోజు ప్రియాంక రెడ్డి విషయంలో కూడా సంచలనమైన విషయాలు దాగి ఉన్నాయి. ఆ అత్యాచారం వెనుక ఎవరెవరు ఉన్నారు అనేది ఇంకా బయటికి రాకముందే ఆ రోజు కేసీఆర్ షూట్ ఆర్డర్స్ ఇచ్చి సజ్జనార్ తోటి సీన్ రీకన్స్ట్రక్షన్ అని చెప్పి కథం చంపిపడేసిన వాళ్ళని. కాబట్టి ఈ కలకత్తా నిందితుల విషయంలో కూడా పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి. ఇక మోడీ మొన్న స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పటిష్టమైన చట్టాలను తీసుకొస్తామన్నారు. ఆయన చెప్పి 4 రోజులు గడిచింది, కథ హర్యానాలో మరొక విద్యార్థినిపై లైంగిక దాడి జరిగింది. ఏం చేసింది ఈ 4 రోజులు మోడీ? నిద్రపోయినట్టున్నాడు. మరి ఇది చూడు రే, ఇప్పుడు ఇదే ప్లేస్లో కనుక ఇక్కడ సంజయ్ రాయ్ అంటే ఈయన బాపనోని కిందకి వస్తాడు కలకత్తల. ఈ ప్లేస్లో ముస్లిం అయినా కనుక ఉంటే నాయన మన హిందూ అమ్మాయిలను ఎట్లా చంపుతాను చూడుర్రి అని హత్యకు కూడా ఓ మతాన్ని అంటగట్టు. కాబట్టి అత్యాచారం అత్యాచారంగానే చూడాలి. అది ముస్లిం అత్యాచారం చేసినా హిందూ అత్యాచారం చేసినా, ఇప్పుడు ఇక్కడ హిందూ అమ్మాయి మీద హిందూ అబ్బాయి అత్యాచారం చేసింది కదా, మరి ఇప్పుడు దేశం ప్రమాదంలో ఉన్నట్టు కాదా? స్త్రీలు ప్రమాదంలో ఉన్నట్టు కాదా? ఉన్నది హిందూ ప్రధానమంత్రి, అక్కడ ఉన్నది హిందూ ముఖ్యమంత్రి, వ్యవస్థ అంతా హిందూ అధికారులు హిందూ మంత్రుల చేతుల్లోనే ఉన్నది. మరి అత్యాచారం జరిగే ఇంకా మనకు ముస్లింలతో ప్రమాదం ఉన్నదని చెప్తారు ఈ దొంగలు. కాబట్టి హత్యలకు అత్యాచారాలకు మతం కులం రంగు పులమాల్సిన అవసరం లేదు. నేరస్తుడికి నేరస్తుడి ఆలోచనలే ఉంటాయి. వానికి ఒక మతంలో ఉన్నాడని వానికి నేరస్తుల ఆలోచనలు ఉండేది, ఇంకో కులంలో ఉన్నాడని నేరస్తుడి ఆలోచనలు ఉంటాయి. నేరస్తుడు ఎప్పటికీ నేరస్తుడే, వానికి కులం మతం ఉండడు, వాడు నేరస్తుడే.